రాష్ట్రాలలోకెల్లా లేదంటే అన్ని జిల్లాలోకెల్లా బీజేపీ ఎక్కడైనా పోటీ చేస్తుందంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు వస్తుంటారు, పెద్దలు ముఖ్యులంతా వచ్చి పనిచేస్తారన్న. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో తను నిజంగా వచ్చి కలిసి పనిచేసేటువంటి అవకాశం, ఈ వివాద వివాదాస్పదమైనటువంటి తర్వాత గెలిచిన తర్వాత పనిచేసేటువంటి అవకాశం ఎక్కడైనా కనిపిస్తుందా మీ క్యాడర్కి? లేదంటే ఇప్పటికే చూస్తున్నాం బీజేపీ ఉన్నటువంటి లీడర్లలో అనేక జిల్లాల నుంచి కూడా ఇప్పటికే వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి తను కూడా యాజ్ ఏ మెంబర్గా హైదరాబాద్లో తను ఒక ఎమ్మెల్యే కాబట్టి బీజేపీకి ఉన్నటువంటి అంటే వేటు వేసిన అనుకోండి, కానీ పార్టీకి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీతో కలిసే పనిచేసేటువంటి అవకాశం ఉందా రాజాసింగ్?
ఆయన వచ్చినా కానీ ఏం కాదన్న. ఈడ ఈడ ఆల్రెడీ బజరంగ్ దళ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బీజేపీలో ఉన్న కార్యకర్తలు కానీ, ఏబీపీ వాళ్ళు కానీ, సంఘం కానీ ఈడ స్ట్రాంగ్ ఉంది.
ఓకే. ఓకే.
ఆయన వచ్చి ఈడ పని చేసి ఈడ ఓట్లు పెంచేటంత ఏం లేదు.
ఓకే.
ఉల్టా ఇప్పుడు ఆయన ఏం చేసిండు అని అంటే, నువ్వు బీసీ ఉద్యమం ఇన్ని రోజుల నుండి నడుస్తుంది, ఏ రోజు నువ్వు తీయలే దాని గురించి, ఏ రోజు కూడా నువ్వు మాట్లాడలే.
అవును.
బీసీలు ధర్నాలు చేసినప్పుడు రామచందర్ అన్న కానీ కిషన్ అన్న కానీ వాళ్ళకు మద్దతు పలికిర్రు, నువ్వు అప్పుడు మాట్లాడలేవు.
అవును.
ఇప్పుడు వచ్చి నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? బీసీల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు అంటే నీ ఉద్దేశం ఏంది?
ఓకే.
అంటే పార్టీని పార్టీలో ఉన్న కార్యకర్తలను డిమోట్ చేసి వాళ్ళని అసలు పని చేయకుండా చేయకుండా కించపరచకుండా నేను ఒక్కొనే పీకుడు అని, నేను ఒక్కొనే పార్టీకి పని చేస్తున్నా, నేను ఒక్కొనే హిందుత్వం గురించి చేస్తున్నా, ఇంకెవ్వడు లేడీడా చేసేటోడు, తెలంగాణ మొత్తానికి నేను ఒక్కొనే రాజాసింగ్ని రాజుని, నేను తప్ప ఇంక ఈడు ఎవ్వడు పని చేస్తలేడు అని అంటే నీకు కార్యకర్తల లిస్టు నేను తీస్తా, హైదరాబాద్లోనే కార్యకర్తల లిస్టు తీస్తా రెగ్యులర్గా.
కించప కించపరచ ఓకే.
ఇప్పుడు కూడా నువ్వు ఖాళీ బక్రీద్ వచ్చినప్పుడు మాత్రమే నువ్వు గోరక్ష దాని గురించి మాట్లాడతావు. ఇప్పుడు బక్రీద్ అయిపోయిన తర్వాత కూడా దాదాపుగా ఐదారు వందల మంది ఐదారు వందల ఆవులను కాపాడిన కార్యకర్తలను ఇప్పుడు కూడా చూపిస్తాను నేను.
ఓకే.
అయినా చెప్తున్నా కదా నా పార్టీ గురించి మాట్లాడు, నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నువ్వు ఓపెన్గా వచ్చి చేయి, నిన్ను ఎవ్వడు ఆపుతలే, నిన్ను ఎవ్వడు వచ్చి గెలుపుతలేడు, నిన్ను ఎవ్వడు వచ్చి ఇది చేస్తలే.
ఓకే.
నువ్వు సొంతంగా ఎన్ని సభలు పెడుతున్నావు? పోయి ఆయనను అన్న ప్రోగ్రామ్కి రా రా ఏదైనా ఇది ఉందంటే ఐదు వేల మంది వస్తారా, పదివేల మంది వస్తారా అంటే ఐదు వేల మంది పదివేల మంది వస్తే నువ్వెందుకు? నువ్వు రా, నువ్వు వస్తారని చెప్పి వస్తారేమో.
ఓకే.
ఇప్పుడు ఆయన పోయేసి ఆడ నార్త్లో ప్రచారం చేస్తాడు, అక్కడ ప్రచారం చేసినప్పుడు ఆడ ఆయన పోయేసి సపరేట్ ఈయన వస్తున్నాడని పెట్టుడు ఉండదు.
అవును. అవును.
ఆల్రెడీ ఆడ సత్సంగం నడుస్తుంది, రోజులు రోజులు సత్సంగాలు నడుస్తాయి.
అవును.
దాన్ని నా చీఫ్ గెస్ట్గా పోతాడు, మాట్లాడతాడు, ఆడ కొన్ని లక్షల మంది ఉంటారు, వేల మంది ఉంటారు, వాళ్ళ ముంగట నువ్వు మాట్లాడతావు.
కానీ ఇక్కడ అట్లా కాదు.
వీడ తెలంగాణలా సౌత్లా నాలుగే పని చెప్తే పని ఎవ్వడు నమ్మడు, ఖాళీ వచ్చేసి భాషనిస్తే ఎవడు నమ్మడు.
ఓకే.
ఇది తెలంగాణ గడ్డ, పోరాటాల గడ్డ. ఈడ నువ్వు ఏదైనా పీకి పని చేస్తే కొట్లాడితేనే నిన్ను గుర్తిస్తారు. నువ్వు అప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు తిరిగినావు, వచ్చినావు, రోడ్డు మీద నిలబడ్డావు కాబట్టి నీ అంటే అందరు నిలబడ్డారు, పని చేసిర్రు, నమ్మిర్రు, నిన్ను అధికారంలోకి తీసుకొచ్చి నీకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేంత వరకు ప్రతి కార్యకర్త అన్న గోషామహల్ ఆడుందన్న ముషీరాబాద్ కార్యకర్తలు ఆయన గురించి పనిచేసిర్రు, జూబ్లీహిల్స్ కార్యకర్తలు పనిచేసిర్రు.
ఎమ్మెల్యే పోతారు పోతారు పోతారు.
ఆ పార్లమెంటు హైదరాబాద్, అది సికింద్రాబాదు, నీకు మల్కాజిగిరిలో ఉన్న అందరు కార్యకర్తలు నీ గురించి పనిచేసిర్రు.
ఉమ్. సికింద్రాబాద్. అవును.
ఇప్పుడు ఎందుకు చేస్తలే?
ఓకే.
నువ్వు బిఫోర్ ఎలక్షన్ నువ్వు రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు ఈ మాటలు మాట్లాడితే అరే అవరాబాయ్ రాజాబాయ్ లాంటి వాడు ఒకడు ఉంటే మంచిగా ఉంటుంది, చెయ్యాలి పెరగాలి అని అంటావు.
ఉమ్. బాగుంటుంది.
మళ్ళీ నువ్వు ఆ రోజు ఎందుకు చేయాలి?
ఉమ్. ఓకే. మరి ఇంకోసారి ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇంకోసారి ఇంకో టర్మ్ టికెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా బీజేపీలో? ఇప్పటికే సస్పెండ్ చేసిందనే మాట వాస్తవం, కానీ నేరుగా తను స్పీకర్ గారికి రాయకుండా బీజేపీ చీఫ్కి లెటర్ రాయడం లేదంటే కిషన్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం అనేది జరిగింది. నిజంగా ఇంకోసారి టికెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా? ప్రధానంగా చెప్పండి, గోషామహల్ నుంచి ఇంకొక క్యాండిడేట్ ఎవరంటే?
గోషామ అన్న ఇగో టికెట్ల గురించి మాట్లాడే స్థాయి మాది కాదు.
ఓకే.
ఫస్ట్ పాయింట్, టికెట్ ఎవరికి ఇవ్వాలో వాళ్ళు ఇస్తారు. నేను ఆయన గురించి అంటున్నా, నువ్వు ఒక్కనే హిందుత్వవాది అని అంటే నువ్వు ఏం చేసావండి ఇప్పుడు గోషామాయిలో నువ్వు పార్టీకి పార్టీకి రాజీ ఎమ్మెల్యే టికెట్కి రాజీనామా చేసినావు కదా, నువ్వు జెన్యున్ క్యాండిడేట్ అయితే జూబ్లీహిల్స్కి వచ్చి గెలిచేది ఉండే.
ఓకే. ఓకే.
అది కాకుండా నువ్వు గోషామహల్ కాకుండా పక్కనున్న కార్వాన్లో పోయి గెలవానా నువ్వు?
ఓకే.
ఇటు పక్కనున్న కార్వాన్లో పోయి గెలు, అటు పక్కనున్న యాకుత్పురాలో పోయి గెలు, అటు పక్కనున్న చార్మినార్లో పోయి గెలు. ఆడ చేయకుండా ఉట్టి మాకొచ్చేసే ఉట్టి ఈయన్నే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి అంటే ఆయన భజన ఎందుకు చేస్తున్నావు పోయి?
ఓకే.
ఆయన ఏం చేయాలో అది చేస్తుండు. నీకు పార్టీ ఉట్టినే సెంట్రల్ మినిస్టర్ క్యాబినెట్లు ఇయ్యదు కదా, ఎంత కష్టపడితే ఇస్తారు, ఎంత కష్టపడితే ఎంత పని చేసి ఇస్తారు.
అవును. ఎస్, రెండు సార్.
నువ్వు చెయ్యు. నీ ఇప్పుడు బీజేపీలో నువ్వు ఒకటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీలా బీఆర్ఎస్ పార్టీలో ఎట్లుంటుంది అని అంటే ఒక క్యాండిడేట్ డిక్లేర్ అయిందంటే దాని తర్వాత కొన్ని రోజులు మొత్తం వాళ్ళదే నడుస్తుంది, వాళ్ళ ఫ్యామిలీయే వాళ్ళే ఉంటారు ఈ పోస్టులలో.
అవును.
మా దగ్గర అట్లా ఉండరు, పని ప్రకారమే క్యాండిడేట్లు ఉంటారు, దాని తగ్గట్టే నడిపిస్తుంటారు.
అవును. క్యాండిడేట్.
దానికి కూడా ఒక వాతావరణం కావాలి. రెండు వేల పద్నాలుగు వరకు మేము జీరోలు ఉండే ఒప్పుకుంటాం, రెండు వేల పద్నాలుగు వరకు మేము జీరోలు ఉండే, మేము ఫైట్ చేసినాం.
అవును.
అప్పుడు కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నాలుగైదు బీజేపీ టికెట్లు వచ్చినాయి. టీడీపీ గవర్నమెంట్ రాకముందు కూడా మన బీజేపీ బాగానే ఉండే. కానీ దాని తర్వాత ఏమవుతుందంటే మనం హిందుత్వం పరంగా మేము దీన్ని తీసుకోతుంటే కమ్యూనిస్ట్ ప్రభావం పెరిగి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే మొత్తం వన్ సైడ్ చేసి వాళ్ళని పైసలు విచ్చలవిడిగా పబ్లిక్ని, అసలు ఇప్పుడు నేను చెప్తున్నా కదా, పబ్లిక్లా రాజకీయ పబ్లిక్లా రాజకీయం అంటే థూ అనే పరిస్థితికి తీసుకొచ్చిరంటే దానికి కారణం మెయిన్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
పబ్లిక్లా రాజకీయాలు అంటే చెత్త రాజకీయాలు అనేది తీసుకొచ్చింది, ఆ పదం వచ్చింది, దానికి రీజన్ ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ, మొన్న బీఆర్ఎస్ పార్టీ, మొన్న పది సంవత్సరాలు.
ఓకే. ఫైనల్గా చెప్పండి నాన్న, ఇప్పటికే అంటే బీజేపీ నుంచి లంకల deepakreddy గారు రెడ్డి సామాజిక వర్గాల నుంచి ఆ క్యాండిడేట్ అభ్యర్థి, అటు బీఆర్ఎస్ నుంచి ఓసీ అభ్యర్థి సునీత, magantisunitha గారు, ప్లస్ అనిల్ యాదవ్ అనే క్యాండిడేట్ బీసీ నుంచి ఫ్రమ్ కాంగ్రెస్. నిజంగా బీసీ naveenyadav naveenyadav అయితే బీసీ నుంచి మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఆ గప్పాలు కొడుతున్నటువంటి నాయకులు కావచ్చు, లేదంటే నలభై రెండు శాతం ఏదైతే ముప్పై నాలుగు శాతం ఇచ్చినటువంటి గతంలో తీసుకున్నటువంటి బీసీలను కూడా మోసం చేసి అది కూడా ముప్పై రెండు శాతం తగ్గించి ప్లస్ ముస్లిం మైనార్టీ వాళ్ళకు పది శాతం ఇచ్చేసి మొత్తం టోటల్గా నలభై రెండు శాతం.
naveenyadav naveen
మరి బీసీలు కావచ్చు, ముస్లిం కావచ్చు, ఈ యొక్క ఫేవర్ తోటి బీసీ సమాజ వర్గాన్ని గెలిస్తే ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఆ బీజేపీ పార్టీ కావచ్చు, ఎలా ఉండబోతుందన్న ఫైనల్ చెప్పండి.
బీసీ రిజర్వేషన్ అంటారు అన్న.
Yes,
BC రిజర్వేషన్కి పార్టీ ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది.
okay, B J P,
BJP BC రిజర్వేషన్కి అనుకూలంగానే ఉంటుంది.
ఓకే,
ఎట్లుంటుంది అని అంటే ఇప్పుడు మనము రాజ్యాంగంలో ఒక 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 షెడ్యూల్ నైన్త్ ప్రకారము ఇంతవరకే రిజర్వేషన్లు ఇవ్వాలి.
schedule ninth, అవును
ఇప్పుడు ఎస్సీలల్లో ఎస్సీలలో ఎంతమంది ఉన్నారు అంత శాతం రిజర్వేషన్ పెట్టిరు అని అన్నారు.
అవును,
ఎందుకు పెట్టిరు అంత శాతం రిజర్వేషన్ అని అంటే ఎస్సీలకు కుల వృత్తులు ఏం లేవు.
ఓకే,
ఎస్సీలు ఉన్న వాళ్ళకు ఏం కుల వృత్తులు లేకుండే లాస్ట్కి లేనందుకు వాళ్ళకు లాస్ట్ పని ఏదైనా ఉంది అని అంటే చెప్పులు కుట్టడం, డప్పు కొట్టడము, బొందలగడ్డలలో ఉండడం, ఈ పని ఉంది. కాబట్టి అంబేద్కర్ ఏం చేసి అంటే వీళ్ళకి మొత్తానికి కూడా ఇదే రిజర్వేషన్ ఇవ్వాలి, మొత్తం ఎస్సీలకు మొత్తము ఎంతమంది ఎంతమంది ఉన్నా అంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఆయన పెట్టిండు.
ఇదే
ఆయనతో పాటు చాలామంది ఉన్నారు ఆ రిజర్వేషన్లు పెట్టినప్పుడు.
అవును అవును
దానికి అందరు ఏకీభవించారు, దాన్ని చేసారు. బీసీల విషయంకి వచ్చేసరికి ముప్పై రెండు శాతం రిజర్వేషన్ దాని నుంచి ఆ బీసీలకి ఇంత మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలి, దానిలో కేటగిరీలు ఉన్నాయి, ఏబిసిడీలు ఉన్నాయి.
అవును,
ఎందుకున్నాయి అని అంటే బీసీలకు కుల వృత్తులు ఉన్నాయి.
ఎస్,
ఒక్కొక్క కుల వృత్తికి ఒక్కొక్క ఆదాయం ఉంటుంది.
అవును
ఇప్పుడు బంగారు పని చేసేటోళ్ళు బీసీలలో ఉన్నారు, వాళ్ళ ఆదాయం హై లెవెల్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు చాకలి పని చేసేటోళ్ళు బీసీలు ఉంటారు, వాళ్ళ ఆదాయం లోలు ఉంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళకు ఒక ఒక కేటగిరీ ఇచ్చిర్రు, వీళ్ళకు ఒక కేటగిరీ ఇచ్చిర్రు.
అవును,
పాల ఇప్పుడు గొల్ల గొల్లోళ్ళు ఉంటారు, వాళ్ళకు ఒక కేటగిరీ ఇచ్చిర్రు.
అవును,
అంటే వాళ్ళ వాళ్ళ కుల వృత్తుల ప్రకారం వాళ్ళకు ఆ కేటగిరీలు అప్పచెప్పినారు.
అవును,
ఇప్పుడు ఇదంతా నడుస్తున్నది, ఏది బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నడుస్తుంది.
బీసీ
నువ్వేం చేసినావు కాంగ్రెస్ పార్టీ దానిలో తీసుకొచ్చి నువ్వు మైనారిటీలను ఎట్లా యాడ్ చేస్తావు?
ముస్లిం
ముస్లిం మైనారిటీలను యాడ్ ఎట్లా చేసినావు?
ఓకే,
అప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. వీడు బీఆర్ఎస్ వాడు ఏం చేసిండు, ఏ లే పది శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి లాస్ట్ టైం కొట్లాడితే బిల్లు పాస్ కాలేదు.
కాదు కాదు,
అప్పుడు స్టేట్లో సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి నాలుగు నాలుగు శాతం రిజర్వేషన్ రాజ్యానికి రాజ్యాంగానికి విరుద్ధంగా లాంచ్ చేసింది, నడిపించింది.
ఓకే, వ్యతిరేకంగా, అవును,
దానివల్ల ఏమైపోయింది, ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రెండు బీసీ రిజర్వేషన్ సీట్లు ఉన్నాయన్న, రెండు బీసీ రిజర్వేషన్ సీట్లు.
ఓకే,
బీసీలు అన్నప్పుడు ఎవరు వస్తారు? హిందువులలో ఉన్న వాళ్ళందరూ బీసీలలోకి వస్తారు, దీనిలో ఉన్న వాళ్ళు.
అవును,
ఇప్పుడు నువ్వేం చేసినావు, దానిలో మైనారిటీలను తీసుకొచ్చినందుకు బోరబండ బీసీ రిజర్వేషన్ మన బీసీ బిడ్డ రావాలి కదా, ఒక ముస్లిం క్యాండిడేట్ వచ్చిండు.
అవును, ఓకే,
ఎర్రగడ్డ బీసీ రిజర్వేషన్ వచ్చింది, దాని లెవెల్ వచ్చింది ముస్లిం మహిళ దానిలో వచ్చినప్పుడు డివిజన్లా, ఇప్పుడు రిజర్వేషన్లో అప్పుడు డివిజన్లో రిజర్వేషన్లు ఇచ్చారు కదా, డివిజన్లో ఇప్పుడు ఆయనకు బీసీ బీసీ కోటాలో పోతే మైనారిటీకి పోయింది.
డివిజన్ స్థాయి చెప్తున్నారా మీరు? అవును అవును, ఎస్, ఓకే,
ఇప్పుడు ఎర్రగడ్డ మహిళ మహిళ బీసీ మహిళకు రావాలి, అది కూడా మైనారిటీకి పోయింది.
మైనార్టీ, ఓకే, అవును,
ఇప్పుడు నువ్వు ఎవరికి రిజర్వేషన్ ఇస్తున్నావు? బీసీలకు ఇస్తున్నా అని చెప్పేసి బీసీలను పాగలాలని చేసుకుంటా నువ్వు తీసుకొస్తున్న వాళ్ళని తుర్కోలందాలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు వాళ్ళని తీసేసేయి.
మతపరంగా రిజర్వేషన్లు ఇవ్వద్దు అని చెప్పారు. ఎందుకు మతపరంగా రిజర్వేషన్ ఇవ్వద్దు అంటే హిందుత్వాన్ని నువ్వు ఈ దేశంలో ఉన్న మెజారిటీ దాన్ని నువ్వు నమ్మక నువ్వు మతం మారినావా, లేకపోతే నువ్వు వానికి అప్పట్లో పూర్వంలో నువ్వు భయపడి ఏదో మీ వాళ్ళు కన్వర్ట్ అయ్యారో ఇంకేదో చేసారు కాబట్టి నువ్వు మొత్తానికి మా మతం వద్దన్నావు, మా ధర్మం జోలికి రాలేవు. రానప్పుడు మా దానికి సంబంధించిన రిజర్వేషన్ ఎట్లా తీసుకుంటావు?
ఓకే,
బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఎట్లా తీసుకుంటావు? నువ్వు అది తీసేసి పక్కన.
కానీ వాళ్ళు కూడా బీసీఈ కిందికి వస్తారు కదా,
ఎట్లా వస్తారు? కన్వర్ట్ అయితే వస్తారు. కన్వర్ట్ అయిన వాళ్ళకు ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు, ఎస్సీలకు క్రిస్టియన్ల ఎస్సీలు మాత్రమే కన్వర్ట్ అయిన వాళ్ళకు బీసీలకు పోతారని ఇచ్చిండు, బీసీలకు పోతారని చెప్పిండు. నువ్వు ఆల్రెడీ మైనారిటీ ఉన్నావు, నువ్వు ఏమైనా ఎస్సీలకేంచి వచ్చినావా?
ఓకే, అవును.
బీసీఈలో ఎవరు పోతారన్న రిజర్వేషన్లకు? ఎస్సీలలో కన్వర్ట్ అయ్యారు. ఎందుకు కన్వర్ట్ అయ్యారు? నేను చెప్తా ఎందుకు కన్వర్ట్ అయ్యారు. అరే ఈ మతం మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తలేదు, మమ్మల్ని ఇది చేస్తలేరు, మాకు ఈ మతమే వద్దు అని చెప్పినావు. మతం వద్దు అన్నందుకు సరే నువ్వు ఇప్పుడు ఏం లేనోని కదా, నీకు ఏ కులవృత్తి లేదు కాబట్టి నువ్వు నీకు మతం వద్దన్నావు కాబట్టి నిన్ను తీసుకొని బీసీడీలే బీసీఈలే ఇచ్చిర్రు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ముస్లిం వాళ్ళందరూ ఎస్సీలా? నువ్వు కన్వర్ట్ అయ్యి పూర్వంలో మా తాత ముత్తాతలు గట్టిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కత్తులు తీసుకొచ్చిన అప్పుడు అప్పుడు మొఘళ్ళు ఏం చేసారు, ఒక చేతిలో కత్తి ఒక చేతిలో ఖురాన్ పట్టుకున్నారు. అలా రే సస్తారా మీరు ఖురాన్ తీసుకుంటారా అని అన్నారు. చాలా మంది భయపడి ఏం చేసారు, ఖురాన్ తీసుకున్నారు, వాళ్ళే వెళ్ళి వాళ్ళంతా.
ఓకే,
మా తాతలు ముత్తాతలు గట్టిగా ఉన్నారు కాబట్టి అలా మేము ఎస్సీలలో ఉన్నా కానీ ఇలాంటికి మేము హిందువులుగానే ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి నువ్వు వాళ్ళ ఇప్పుడు మేము మేము మాకు కూడా బీసీలో కావాలంటే మీ పూర్వీకులకు అడగండి పోయి ఎందుకు కన్వర్ట్ అయ్యారు. కన్వర్ట్ కాకుండా ఉంటే మీరు కూడా బీసీలలో వస్తుండేనేమో.
ఓకే,
దాంట్లో అప్పుడు కన్వర్ట్ అయిన వాళ్ళు అలా బీసీలలో ఉన్నారు, ఓసీలలో ఉన్నారు, అందరు ఉన్నారు. మేము ఎప్పుడు ఏడో భయపడలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.